అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తడిశెట్టి, Budget Mama Groupకి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ మీరు చూస్తున్నారండి, జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. ఓకేనండి. సో ఇది మీకు మెయిన్ రోడ్ మీద నుంచి డైరెక్ట్ ఫేసింగ్లో మనకి ఈ బిల్డింగ్ అనేది అమ్మకానికి ఉందండి. మీరు లోపలికి రావచ్చు అనమాట. లోపలికి వచ్చి చూస్తే కనుక ఇది ఒక పోర్షన్ టైప్లో మీకు కనిపిస్తుందండి. ఓకే, అదేవిధంగా ఈ పోర్షన్ ఏ విధంగా ఉందో సేమ్ అదే పోర్షను అలా మొత్తం నాలుగు పోర్షన్స్ కింద ఉంటాయండి. మొత్తం నాలుగు పోర్షన్స్ కింద ఉంటాయి. సో చుట్టూరు స్పేస్ ఉందన్నమాట. ఓకేనండి. ఎవరికి వాళ్ళకే సపరేట్గా బాత్రూమ్ కానీ సపరేట్గా అన్నీ కూడా ఉండడం జరిగిందండి. సో ఫస్ట్ ఒక పోర్షన్ చూసుకుందాము. ఒక పోర్షన్ చూసుకుంటే మనకి ఇది ఎంట్రన్స్ హాల్ అండి. ఓకే, ఎంట్రన్స్ హాల్ అనమాట. సో ఎవరి పోర్షన్స్కి సెపరేట్ సెపరేట్ మీటర్స్ అండి. ఓకే, అదేవిధంగా ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ చూసుకున్నట్టయితే మీకు అంటే టీవీ యూనిట్ కూడా ఇటే పెట్టేసుకోవచ్చు. ఓకేనండి. అంటే పోర్షన్ టైప్ కాబట్టి కొంచెం మీకు క్లోజ్డ్గా ఉన్నట్టు ఉంటుంది. ఓకేనండి. సో ఇటు మీరు బెడ్ వేసుకోవచ్చు అనమాట, ఇటు టీవీ పెట్టుకోవచ్చు. ఓకేనండి. ఇటు ఏమన్నా ఒక సోఫా టైప్ వేసుకోవచ్చు అనమాట. ఎంట్రన్స్లో హాల్ కూడా ఉందండి. ఓకే, సో అది బెడ్రూము. ఇటు వచ్చేసేపటికి ఇది కిచెన్ అండి. ఓకే, సో పక్క పోర్షన్ ఆల్రెడీ రెంట్కి ఇచ్చారు, ఇది రెంట్కి ఇవ్వలేదన్నమాట. ఓకే, సో ప్రజెంట్ ఖాళీగా ఉంది. సో అందుకని మీకు ఇంకా నీట్నెస్ అనేది కొంచెం తక్కువగా ఉందండి. ఇటంతా అల్మారా అనమాట కిచెను. ఓకేనండి. సో కింద చూసుకున్నట్టయితే ఇక్కడ గ్రానైట్ ఫినిషింగ్ ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా టైల్స్ కూడా వేశారు. అదేవిధంగా వాల్ కూడా టైల్స్ వేయడం జరిగిందనమాట. ఇక్కడ వెంటిలేషన్కి ఒక కిటికీ ఉంది. అదేవిధంగా ఇటు కూడా ఒక కిటికీ ఉందండి. ఓకేనండి. ఇది హౌస్ బ్యాక్ సైడ్ వచ్చేసేపటికి మీకు ఈస్ట్ భాగం వస్తుంది, అంటే తూర్పు భాగం వస్తుంది. ముఖద్వారం అంటే సింహద్వారం వచ్చేసేపటికి మీకు పడమర భాగం వస్తుందండి. పడమర భాగం మీకు మెయిన్ రోడ్డు ఉండడం జరిగిందనమాట. అది కూడా మీకు ఎంట్రన్స్ కూడా ఏ విధంగా ఉంది, ఎంత పెద్ద రోడ్డు ఉంది ఏంటనేది మీరు చూడడం జరిగింది. ఇది డైరెక్ట్గా కెనాల్ రోడ్డు అండి. ఓకే, సో బావిశెట్టివారిపేట అంటారు. ఓకేనండి. ఈ ఏరియాలో మీకు డైరెక్ట్ మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఈ బిల్డింగ్ ఉండడం జరిగింది అనమాట. జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. ఓకే, సో అయితే ఈ పోర్షన్కి ఇక్కడ వచ్చేసేసి మీకు బాత్రూమ్ ఇవ్వడం జరిగిందనమాట. అంటే ముందు వచ్చేసేసి హాలు, అదేవిధంగా బెడ్రూము, అదేవిధంగా కిచెను, ఆ తర్వాత బాత్రూమ్ అనమాట. ఓకేనండి. చుట్టూ తిరగడానికి స్పేస్ ఉండడం జరిగిందండి. ఓకే, ఒకసారి మీరు చూడొచ్చు. చూసుకున్నట్టయితే చుట్టూరు ఒక మూడు అడుగులు ఆ వెడల్పుతో సందు అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో ఇదండి ఈ పోర్షను. సేమ్ ఇప్పుడు మీరు పోర్షన్ చూసారు కదా, సేమ్ అదే టైప్లో రిమైనింగ్ మూడు ఇంకా పోర్షన్లు కింద భాగంలో ఉన్నాయండి. అంటే టోటల్గా నాలుగు పోర్షన్లు అనమాట. ఓకేనండి. ఏ పోర్షన్ ఆ పోర్షన్ సెపరేట్గా బాత్రూమ్ ఉండడం జరిగింది. ఓకేనండి. పైన చూసుకున్నట్టయితే ఓన్లీ కన్స్ట్రక్షన్ జరిగిందండి. ఒకవేళ ఎవరైనా తీసుకున్న లెక్కైతే కనుక చక్కగా దీన్ని ప్రజెంట్ అయితే రెంట్లు బాగా వస్తున్నాయండి. మొత్తం ఎనిమిది అంటే కింద నాలుగు పోర్షన్లు పైన నాలుగు పోర్షన్ల మీద ముప్పై రెండు వేల రూపాయలు రెంట్ వస్తుందండి. ముప్పై రెండు వేల రూపాయలు రెంట్ వస్తుంది. ఇది ఫిక్స్డ్గా ఉందండి. ఓకే, ఇక్కడ చాలామంది కూడా తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే మీకు సిటీ సెంటరే అనుకో సిటీ అనుకోండి, ఎందుకంటే సిటీ సెంటర్ అనుకోండి, ఎందుకంటే వాకబుల్ డిస్టెన్స్లో మీకు పాత బస్ స్టాండ్ కానివ్వండి, సినిమా థియేటర్లు కానివ్వండి, మార్కెట్ కానివ్వండి, మీకు టెంపుల్స్ కానీ చర్చ్లు కానీ ఏది ప్రతిదీ కూడా అన్ని దగ్గరగా ఉన్నాయండి. Okay, so direct main road face అండి. ఓకే, మీరు బైక్ పార్కింగ్ చేసుకోవచ్చు, లేదు ఒకే ఫ్యామిలీ అనుకుంటే మీరు డైరెక్ట్ కార్ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ స్పేస్ స్పేస్ ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది పడమర భాగం అండి, ఇది పడమర భాగం. ఓకేనండి. అదేవిధంగా మరి దక్షిణ ఫేసింగ్లో కూడా మనకి చిన్న రోడ్డు ఇవ్వడం జరిగిందండి. అది కూడా ఒక కనెక్టివిటీగా ఉంటుంది. ఓకేనండి. సో ఇదో పోర్షన్, అదేవిధంగా ఇదొక పోర్షన్ అనమాట. ఆల్రెడీ ఉంటున్నారండి. ఓకే, అదేవిధంగా ఇదొక పోర్షన్ అండి, అదేవిధంగా ఇదొక పోర్షన్, మొత్తం నాలుగు పోర్షన్లు అండి. ఓకే, పైకి వెళ్దామండి. పైన కూడా ఏ విధంగా ఉంది ఏంటనేది నేను మీకు చూపిస్తాను. సో మనం పై భాగంలో ఉన్నామండి. పై భాగంలో చూసుకున్నట్టయితే కింద ఏ విధంగా అయితే పోర్షన్లు ఉన్నాయో పైన కూడా నాలుగు పోర్షన్లు ఉన్నాయండి. ఓకే, సో ఇదో పోర్షన్, అదేవిధంగా ఇదో పోర్షన్, అదో పోర్షన్, అదో పోర్షన్, మొత్తం నాలుగు పోర్షన్లు. సో ఈ పై భాగం అండి. ఓకే, ఎవరి పోర్షన్స్కి వాళ్ళకి సెపరేట్గా మీటర్లు ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. ముప్పై రెండు వేల రూపాయల వరకు రెంట్ వస్తూ ఉంది. అదేవిధంగా ఇది వచ్చేసి మరి పడమర భాగంలో ఉన్నటువంటి పెద్ద రోడ్డు అండి. అదేవిధంగా మరి దక్షిణ ఫేసింగ్లో కూడా మనకి మరొక రోడ్డు ఇవ్వడం జరిగింది అనమాట. అది సిమెంట్ రోడ్డు అండి. ఓకే, సో మీరు ఆ దక్షిణ భాగం యూస్ చేసుకుంటే యూస్ చేసుకోవచ్చు రోడ్డు, లేదు అంటే కనుక మీరు పడమరైనా మీరు యూస్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో పక్కాగా మొత్తం అంతా కూడా రిజిస్టర్డ్ అండి. ముప్పై రెండు వేల రూపాయలు ఫిక్స్డ్ రెంట్ వస్తుంది. అన్నీ కూడా దగ్గర అండి, అన్నీ కూడా దగ్గర సిటీ సెంటర్లో ఉన్నట్టే. ఇది చాలా అంటే మీకు ఒక తక్కువ బడ్జెట్లో వస్తుందండి. మీరు ఇది చూడవచ్చు, ఎందుకంటే నూట తొంభై రెండు గజాలండి, సుమారుగా మీకు నూట తొంభై రెండు గజాలు వస్తుంది. ఓకేనండి. ముప్పై రెండు వేల రూపాయలు ఫిక్స్డ్ రెంట్ వస్తుంది. బడ్జెట్ కూడా చాలా తక్కువ. ఇది బావిశెట్టివారిపేటలోనే మీకు ప్రాపర్టీ ఉండడం జరిగింది అన్నమాట. ఈ ప్రాపర్టీ గురించి మీకు పూర్తి వివరణ మీకు ఇంకా ఇంకా ఇవ్వాలి అనుకుంటే, మీకు ఇంకా తెలియాలి అనుకుంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయండి. సో కన్స్ట్రక్షన్ అనేది చాలా స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అండి. సో పైన ఒకసారి చూసుకుందామండి. పైన చూసుకున్నట్టయితే మరి ఏ విధంగా ఉంది ఏంటనేది కూడా నేను చూపిస్తాను. ఓకేనండి. అంటే పైన పెంట్ హౌస్ టైప్లో మరొక రూమ్ కూడా వేయడం జరిగింది అనమాట. ఓకేనండి. సో పైన చూసుకున్నట్టయితే పెంట్ హౌస్ నేను చూపిస్తున్నా అండి. పైన చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక మెయిన్ రూమ్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా అవతల పక్క కిచెన్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇదంతా ఖాళీ భాగం అండి. ఆల్రెడీ ఓసులు కూడా పైకి పెట్టి ఉంచారు, రెండు పిల్లర్స్ వేసుకోవడానికి, అంటే మరొక స్టేర్ వేసుకోవడానికి అనుకూలంగా ఉండే విధంగా దీన్ని ఉంచడం జరిగింది అనమాట.
ఇది మరి ఎవరైనా సరే హాస్టల్ పర్పస్ కానీ, అంటే ఇన్వెస్టర్స్ ఉంటారండి, చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. బడ్జెట్ కూడా నేను చెప్తాను. హాస్టల్స్ ఇవ్వాలన్నా, లేదు ఎవరైనా ఫ్యామిలీస్కి రెంట్కి ఇచ్చేయాలన్నా మంచి రెంట్లు అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీనిపైన ఇంకో స్టేర్ వేసుకుంటే కనుక బ్రహ్మాండంగా మీకు రెంట్లు అనేది ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు వెళ్ళడానికి అవకాశం ఉందండి. ఓకే, సో ఇదండి. మీకు చూసుకున్నట్టయితే రోడ్డు కూడా మీకు లైవ్లో చూపిస్తాను. చాలా అంటే చాలా పెద్ద రోడ్డు అండి, మీరు చూసుకోవచ్చు. ఓకేనండి, చాలా పెద్ద రోడ్డు అనమాట. మీకు కార్లు బయట పెట్టేసుకోవచ్చు, బైక్ బైకులు కూడా పెట్టేసుకోవచ్చు. ఓకేనండి, రెండు మూడు కార్లను బయట పెట్టేసుకోవచ్చు అండి. కమర్షియల్గా కూడా చాలా యూజ్ అవుతుందండి, రెసిడెన్షియల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనండి, చాలా మంచి పెట్టి మీరు వదులుకోవద్దు. చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఆ బడ్జెట్ నేను అది ఎంత అమౌంట్ అనేది నేను మీకు హెడ్లైన్ మీద ఇస్తానండి. హెడ్లైన్ మీద నేను మీకు చెప్తాను, సో మీరు చూడవచ్చు. ఓకేనండి, సో ఈ తమ్నైల్ చూసిన తర్వాత మీకు ఇటువంటి ప్రాపర్టీస్ ఇంకా చాలా వస్తున్నాయండి. అంటే ఇన్వెస్టర్స్కి ఎవరైతే ఉంటారో ఒక డెబ్బై ఒక ఎనభై లక్షలు లేకపోతే తొంభై లక్షలు కోటి ఇలాగ పెట్టుబడులు ఎవరైతే ఉంటారో ఇన్వెస్ట్మెంట్కి ఇటువంటి బిల్డింగ్స్ కనుక తీసుకుంటే కనుక మీకు రెంట్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందండి. రెంట్ల ఇన్కమ్ ఎక్కువగా వస్తుంది, అదొకటి మీరు గమనించవచ్చు. ఓకేనండి, సో మీరు ఒకవేళ బ్యాంక్ లోన్ పెట్టుకొని ఈ బిల్డింగ్ తీసుకునే లెక్కైతే మీకు ఆల్మోస్ట్ ఈఎంఐ దీని మీద వచ్చే రెంట్లు మీకు పోతుందండి. బిల్డింగ్ ఉండిపోతుంది, ప్రాపర్టీ ఉండిపోతుంది, మీకు ఈఎంఐ వచ్చేసేసి రెంట్లో వెళ్ళిపోతుంది. సో అది ఒకసారి ఆలోచించండి. చాలా మంచి బిల్డింగ్, మంచి ఏరియాలో ఉంది. ఓకేనా, డైరెక్ట్ మెయిన్ రోడ్ ఫేసింగ్ అనమాట. ఓకేనండి, ఇది మెయిన్ హైలైట్ అనమాట. ఓకేనండి, సో నూట తొంభై రెండు గజాలండి. మా కొలతలు కూడా చాలా బాగున్నాయి. సో ఫిక్స్డ్గా రెంట్లు కూడా వస్తూ ఉన్నాయి. ఓకేనండి, హాస్టల్కి ఇచ్చుకోవచ్చు, పోర్షన్స్ ఫ్యామిలీస్కి ఇచ్చుకోవచ్చు. మీ పైన ఇంకో షేర్ కావాలనుకుంటే ఇంకో షేర్ వేసుకొని. సో ఇటువంటి ప్రాపర్టీస్ అన్ని మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి. Budget Mama Group అని మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, అదేవిధంగా ఫేస్బుక్ పేజ్ కూడా ఉండడం జరిగింది అనమాట. వీటిలో మీరు ఫాలో అయ్యి మా అప్డేట్స్ మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఏమంటే యూట్యూబ్ ఫేస్బుక్ అని కాకుండా వాట్సాప్లో మాకు పెట్టినానంటే ప్రతి వీడియోకి డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ ఛానల్ లింక్ ఒకటి ఇస్తున్నానండి. ఆ ఛానల్ లింక్ ద్వారా మీరు ఫాలో అయితే కనుక మీకు ప్రతి అప్డేట్, ఏ ప్రాపర్టీ ఉంది, ఏ ప్రాపర్టీ లేదు, అదేవిధంగా మనం ఇంకా ఏ ఏ సర్వీస్ ఇస్తాం అనేది ప్రతి కూడా ప్రతిదీ కూడా ఆ ఛానల్లో నేను పెట్టడం జరుగుతూ ఉంది. డైరెక్ట్గా మీకు వాట్సాప్కి వస్తాయండి. ఓకే, సో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో, నేను ఇన్వెస్ట్మెంట్ ఎంత పెట్టాలనుకుంటున్నానంటే నాకు ఈ బడ్జెట్లో కావాలని చాలామంది చెప్తా ఉన్నారు. వాళ్ళందరికీ అనుకూలమైనటువంటి ప్రాపర్టీస్ నేను చూపిస్తాను. చాలామంది తీసుకుంటే చాలామంది సాటిస్ఫాక్షన్గా ఉన్నారనమాట. ఓకేనండి, సో ఇటువంటి వివరణ, ఇటువంటి ప్రాపర్టీస్ గురించి ఇంకా మీకు కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి, మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. Okay, thank you so much.